Hello everyone, welcome to Deepuz Kitchen. ఈ మండు వేసవిలో తినడానికి ఎంతో ఎంతో అద్భుతంగా ఉండి కడుపుకి చల్లగా హాయిగా అనిపించే అద్భుతమైన మామిడికాయ మజ్జిగ చారుని ఈజీగా పదే పది నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. ఒకసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు, అంత బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేయండి. ఇందుకోసం చిన్న సైజు ఒక మామిడికాయనైతే తీసుకుంటున్నాను. మామిడికాయ కాస్త పుల్లగా ఉండేది తీసుకోవాలి. పైన ఉండే స్కిన్ అయితే పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత రఫ్గా చాప్ చేసుకోవాలన్నమాట. ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకుందాం. ముక్కలకి సరిపడా వన్ థర్డ్ కప్ అంతా పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలాగే కారాన్ని అడ్జస్ట్ చేసుకొని రెండు పచ్చిమిర్చీలని ఇక్కడ తుంచుకొని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కాస్త కల్లుప్పు, మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఒక టీ స్పూన్ అంతా ఉప్పుని యాడ్ చేసుకొని అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఇంచు వరకు అల్లం ముక్కల్ని ఇలా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా గ్రైండ్ చేసేసుకొని తీసేసుకుందాం. రఫ్గా గ్రైండ్ అయిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మరొకసారి పేస్ట్ లాగా చేసుకొని తీసుకోవాలి. వీలైనంత మెత్తటి పేస్ట్గా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి అరకప్ అంతా ఫ్రెష్ పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఒకసారి గ్రైండ్ చేసేసుకొని తీసుకుందాం. తో పాటు కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకొని తీసుకొని మనము ఈ పేస్ట్ చేసుకున్నాం కదా, ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి మరో అరకప్పు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి ఇలా తిప్పేసుకొని మనము యాడ్ చేసేసుకుందాము. వాటర్ కన్సిస్టెన్సీ అనేది మీకు ఎలా కావాలనుకుంటే అలాగా అడ్జస్ట్ చేసుకొని తీసుకోవచ్చు. ఈ స్టేజ్లో కావాలనుకుంటే టేస్ట్ చేసుకొని ఉప్పు కావాలనుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, దాదాపుగా one and half cup water అయితే యాడ్ చేశాను. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాము. రెండు టీ స్పూన్ల ఆయిల్ని వేడి చేసుకొని రెండు ఎండుమిర్చీల్ని తుంచుకొని ఇక్కడ యాడ్ చేసుకొని కాస్త వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అలాగే అర టీ స్పూన్ జీలకర్రని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకుని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. మరోసారి ఫ్రై చేసేసుకొని అర టీ స్పూన్ అంతా పసుపుని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. స్టవ్ని అయితే మనము స్విచ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపేసుకొని తీసేసుకొని మనం రెడీ చేసి ఉంచిన మజ్జిగ చారులోకి దీన్ని యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా మనము చాప్ చేసి ఉంచుకున్న ఫ్రెష్ కొరియాండర్ని ఇక్కడ యాడ్ చేసుకుంటే మనకి ఎంతో ఎంతో టేస్టీ అండ్ ఎంతో ఎంతో యమ్మీ అయినా తినే కొద్ది తినాలనిపించే మామిడికాయ మజ్జిగ చారు అయితే రెడీ అయిపోతుంది. మీరు ఇప్పటి వరకు ఖచ్చితంగా ఇలా అయితే ట్రై చేసి ఉండరు. ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకు తింటారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఈ మజ్జిగ చారుని ఓ మంచి ఆవకాయ అలాగే అప్పడాలతో వడియాలతో ఇలా సర్వ్ చేసుకుంటే అద్దరిపోతుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching my video.